సైతాను సంబంధులు.
నేను 10 సంవత్సరాలుగా సతీష్ కుమార్ మోసాలను వాక్య ఖండిస్తున్నాను. ఈ 10 సంవత్సరాల్లో ఏ ఒక్క ఆదివారమైనా కానీ సంఘ పత్రికలను బోధించడం నేను చూడలేదు. ఏ ఒక్క ఆదివారమైనా కానీ ఒక పత్రిక తీసుకొని వచనం వెంబడి వచనం ఎక్స్పోజిషన్ చేయడం చూడలేదు. ఒకవేళ అక్కడికి వెళ్ళే వాళ్ళని కానీ ఇంటికి వెళ్ళి బైబిల్ చదివితే సతీష్ కుమార్ మాట్లాడిన ఈ మాటలను తీవ్రంగా ఖండించేవాళ్ళు.
ఎవరైనా ప్రార్థన చేస్తూ కాస్త మీతో మంచిగా ఉంటూ ప్రతి వారం మిమ్మల్ని కలుస్తూ ఆ తరువాత బ్రదర్ సిస్టర్ కొంచెం సహాయం చేస్తారా, కొంచెం ఆర్థికంగా సహాయం చేస్తారా, కొంచెం ఒక 1000 రూపాయలు ఇస్తారా, ఒక 10,000 రూపాయలు ఇస్తారా, ఎవరైనా మన మందిరంలో అడిగారు అని అంటే వారు సైతాను సంబంధులు.
నువ్వు స్వచ్ఛమైన వాక్యం బోధిస్తే నువ్వేమని చెప్పాలి? ఎవరైనా మిమ్మల్ని డబ్బులు అడిగితే బైబిల్ మనకి మోసపోకండి అని చెప్తుంది. అదేవిధంగా ఒకరి భారంలో ఒకరు భరించడని చెప్తుంది. అలా చేసి క్రీస్తు నియమం పూర్తి చేయని చెప్తుంది. అదేవిధంగా పరిశుద్ధుల అవసరంలో పాల్పొందమని చెప్తుంది. ఇప్పుడు మీ సమృద్ధి వారి ఎక్కరకు, వారి సమృద్ధి మీ ఎక్కరకు సహాయం ఉండాలనేసి, క్రియలు లేని విశ్వాసం మృతమని చెప్తుంది. కాబట్టి ఎవరైనా విశ్వాసులు మిమ్మల్ని డబ్బులు అడిగినప్పుడు మీకున్న అవగాహన బట్టి తలకు మించిన భారం పెట్టుకోకుండా వారితో ఉన్న ఆ ఫెలోషిప్ని బట్టి మీరు మీకు చేతనైనంత సహాయం చేయండి అని నువ్వు చెప్పాలి. చెప్పాలంటే వీళ్ళందరినీ అసలు విశ్వాసులు కన్సిడర్ చేయడమే కష్టం. ఎందుకంటే విశ్వాసులు అయితే ఇలాంటి అబద్ధ బోధకులను గుర్తిస్తారు, బయటకు వస్తారు. అలా చాలామంది గుర్తించి బయటకు వచ్చారు. వీళ్ళు అలాగే కంటిన్యూ అవుతున్నారంటే వీళ్ళు పత్రికలను ధ్యానించట్లేదు. ఈయన మాట్లాడిన మాటలు అవి వాక్య విరుద్ధమైనవి అనే విషయం గుర్తించట్లేదు వీళ్ళు. ఈయన ఈ మాటలు చెప్పడం గల కారణం ఏంటంటే డబ్బులు మొత్తం నాకే ఇచ్చేయాలి, మీరందరూ నా భారం భరించాలి, నేను అన్ని చోట్ల నేను ఫేమస్ అవ్వాలి, అన్ని చోట్ల నేనే కనబడాలి, ఒకరి భారం ఒకరు భరించి క్రీస్తు నియమం పూర్తి చేయడం అసలు దాంతో సంబంధం లేదు. ఎంత దారుణం అండి, ఎంత దారుణం. వాళ్ళని సాతాను బిడ్డలు అంటున్నాడు, అడుక్కునే వాళ్ళు అంటున్నాడు, ఆత్మీయ హీనులు అంటున్నాడు. అంటే ఇప్పుడు సరే ఒకవేళ వాళ్ళు విశ్వాసులు అనుకుందామండి. ఒక విశ్వాసి జెన్యున్గా అవసరతలో ఉన్నాడు, తోటి విశ్వాసిని అడిగాడు, బ్రదర్ ఇలా సహాయం కావాలి అనేసి. అప్పుడు అతను ఆ విశ్వాసాన్ని ఏ విధంగా చూస్తారు?
ఇతను డబ్బులు అడిగాడు కాబట్టి ఇతను సాతాను సంబంధి, అడుక్కునే వాళ్ళు, ఆత్మీయహీనులు. చెప్పాలంటే నేను సతీష్ కుమార్ అంత ఆత్మీయ భ్రష్టుని చూడలేదు, సతీష్ కుమార్ అడుక్కునే వాడిని అసలు చూడనే చూడలేదు. కానీ ఇక్కడ ఈయన చెప్పిన దాన్ని బట్టి ఎవరైనా సహాయం అవసరమై అడిగితే ఎమ్మటే వీళ్ళు సాతాను సంబంధులు, ఎందుకంటే చిట్టిల సతీష్ ఎవరైనా డబ్బు అడిగితే వాళ్ళు సాతాను సంబంధం చెప్పాడు అనేసి. కానీ ఆయన అడుగుతున్న విధానం అసలు వీళ్ళు గుర్తించుకోరు. మరి వాళ్ళు ఏం చదువుతున్నారు, ఏం నేర్చుకుంటున్నారు? అందుకే నేను ఎప్పుడు సంఘపత్రికలు బోధించండి. ఈయన చదవడు, వాళ్ళు కూడా చదవరు. ఎంతసేపు పాత నిబంధనలో స్టోరీస్ చెప్తూ మందిరం అనే కాన్సెప్ట్ దోచుకోవాలి. అబ్రహాం, దావీదు, సొలొమోను స్టోరీ చెప్తూ. అసలు ఇది సంఘం కాదు. అందుకనే అసలు ఎప్పుడు సంఘపత్రికలు బోధించడు. ఇది ఒక వ్యాపార సంస్థ. వెళ్తున్న వాళ్ళు కూడా స్వకీయ దురాశ గలవాళ్ళే తప్ప వాళ్ళకి వాక్యం పట్ల ప్రేమ లేదు, వాక్యం పట్ల కన్సర్న్ లేదు. అసలు సంఘపత్రికలో వన్ టు అనదర్ మినిస్ట్రీ అని ఒకరికొకరు పరిచయం చేసుకోవడం గురించి అనేక పత్రికలు రాయబడిందండి. అసలు ఏం అర్థం చేసుకుంటున్నారు వాక్యాన్ని? చాలా బాధ అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. నాకు సోషల్ మీడియాలో కొంతమంది విశ్వాసులు పరిచయం అయ్యారు. నేను వాళ్ళని ఎప్పుడూ కలవలేదు నేను. కానీ కొంతకాలం వాళ్ళు వాక్యం విని బలపడి తర్వాత వాళ్ళ డౌట్స్ అన్నీ అడుగుతూ అట్లా క్లారిఫై చేసిన తర్వాత కొంతకాలానికి వాళ్ళ యొక్క ఆర్థిక ఇబ్బందులు చెప్పినప్పుడు నాకు అది జెన్యూన్ అనిపించింది. ప్రభు నాకు ఇచ్చిన సామర్థ్యాన్ని బట్టి అప్పుడప్పుడు సాయం చేస్తుంటాను. ఎందుకంటే అది క్రీస్తు చూపించే ప్రేమను చూపించింది. ఎందుకు చెప్తున్నా అంటే నేను ఎప్పుడు వాళ్ళని పెద్దగా కలిసింది లేదు. కానీ ఇక్కడ మీరు ప్రతి వారం కలుస్తూ ఎవరైనా సహోదరు కొంతకాలం తర్వాత ఎప్పుడైనా ఆపద వచ్చినప్పుడు అడిగితే మీకు ఇమ్మీడియట్గా మీ మైండ్లో వచ్చే ఏంటిది, ఇతను డబ్బులు అడిగాడు కాబట్టి ఇతను సాతాను సంబంధి, ఇతను ఆత్మీయహీనుడు, ఇతను అడుక్కునేవాడు. అసలు అలా చూడొచ్చా? డబ్బులు అడిగే ప్రతి ఒక్కరు ఆత్మీయహీనుల? డబ్బులు అడిగే అంటే ఇప్పుడు అవసరతలు అక్కరతలు ఉండవండి. అవును, కొంతమంది మోసాలు చేస్తారు, అది కూడా గుర్తించాలి. అందుకనే పరీక్షించాలి మనము, వాళ్ళు జెన్యునా కాదని పరీక్షించాలి. కానీ ఇక్కడ చిట్టిల సతీష్ ఉద్దేశం మీరు అసలు ఎవరు డబ్బులు ఇతరులను అడగదు. అసలు డబ్బులు అసలు చిట్టిల సతీష్ వాళ్ళ దగ్గర దోచుకున్నప్పుడు వాళ్ళకి తిరిగి ఇచ్చేస్తే అసలు వాళ్ళు వేరే వాళ్ళు అడగాల్సిన అవసరం కూడా ఉండదండి. అది ఏమైనా మామూలు దోపిడీ అండి? ప్రతి ఆదివారం దశమ అడుగుతారు, ప్రతి ఆదివారం దశమ అడుగుతారు, ప్రతి ఆదివారం స్పాన్సర్ మీటింగ్ ఉంది రండి అనేసి స్పాన్సర్ చేయమని అడుగుతాడు. ప్రతి ఆదివారం ఇంట్లో ఫంక్షన్ వచ్చి స్పాన్సర్ చేయమని అడుగుతాడు. ప్రతి ఆదివారం కృతజ్ఞత కానుక అడుగుతారు. ప్రతి ఆదివారము బిల్డర్స్ మీట్ అని చెప్తారు. ప్రతి ఆదివారం డబ్బులు అడుగుతారు అండి. ప్రతి ఆదివారం ఇంత అడుక్కునేవాడు మళ్ళీ వాళ్ళని అంటుండు ఆత్మీయహీనులు, ఆత్మీయ అడుక్కునే వాళ్ళు సాతాను బిడ్డలని వాళ్ళని అంటున్నాడు. అసలు ఎంత దారుణం అండి, ఎంత దారుణం అండి. అసలు వీళ్ళు వాక్యం చదవట్లేదండి. చాలా బాధ అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. నేను 10 సంవత్సరాల నుంచి వాక్యాలు అసలు వీళ్ళు ఏ బైబిల్ చదువుతున్నారో అర్థం కావట్లేదండి. అన్ని వాక్యాలు చూపించి వివరిస్తున్నా కానీ అసలు వీళ్ళు ఏ బైబిల్ చదువుతున్నారో అర్థం కావట్లేదు. చాలా బాధ అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. దయచేసి వాక్యం చదవండి, వాక్యంలో పరిశీలించండి, మోసపోకండి. దేవుడు వెక్కిరింపబడ్డు. ఇలాంటి అబద్ధ బోధకులు మీరు గుడ్డిగా వెంబడిస్తే మీరు ఇతనితో పాటు నరకానికి వెళ్తారు. కాబట్టి ప్రతిదీ వాక్య పరిశీలించండి.
మందిరంలో, మందిరం బయట ఎవరినైనా ఏమైనా అడిగారు అని అంటే వాళ్ళు అడుక్కునేవాళ్ళు, ఆత్మీయులు మాత్రం కానే కాదు.